హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో స్పెషల్ రెసిపీ అండి. స్పెషల్ రెసిపీ ఎందుకన్నానంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను మన ఛానల్లో హెల్దీ రెసిపీస్ పోస్ట్ చేస్తుంటానండి. అలాంటి రెసిపీస్ మీకు నేను పోస్ట్ చేయంగానే రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పోస్ట్ చేయంగానే మీకు మెసేజ్ వస్తుందండి. ఈరోజు మన ఛానల్లో హెల్దీ రెసిపీనేనండి. ఆ హెల్దీ రెసిపీ ఏంటంటే సాల్టీ డ్రై అవిసె గింజలండి. ఈ అవిసె గింజల ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం వీటిని డైరెక్ట్గా తినలేమండి, కొంచెం జిగురు జిగురుగా బంకగా ఉంటాయి. అందుకే వీటిని ఇలా రోస్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకోవడం ద్వారా ఇందులోని బెనిఫిట్స్ ఏమీ లాస్ కావండి. ఈ అవిసె గింజల్ని ఇలా సాల్టీ డ్రై రోస్ట్గానే కాకోకుండా కారం పొడి లడ్డూలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటే ఏవైనా కొన్ని కొన్ని కూరల్లోకి ఫ్రైల్లోకి కూడా వేసుకుంటే డైరెక్ట్గా ఇష్టపడని వాళ్ళు అలా కూరలోకి తిన్నా కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ అవిసె గింజలు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తిన్నా అవి క్యూర్ అవుతాయి. లేని వాళ్ళు, నార్మల్గా ఉన్న వాళ్ళు తిన్నా కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తాయండి. అలాగే మన హెయిర్, స్కిన్ చాలా గ్లోగా ఉంటుందండి, హెల్తీగా ఉంటుంది. అలాగే మనకి వెన్నెముక నొప్పి కానీ, కీళ్ళు నొప్పులు కానీ, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో జిగురు ఎక్కువగా ఉంటుంది కదా, ఇది తినడం వల్ల మన మోకాళ్ళ మధ్య జిగురు అరిగిపోయి నొప్పులు వస్తుంటాయి కదండి. అలాంటి వాళ్ళకి ఈ అవిసె గింజలు మోకాళ్ళ మధ్య ఉన్న జిగురును రీప్లేస్ చేసి ఆ పెయిన్ని తగ్గించేకి హెల్ప్ చేస్తుందండి. ఈ అవిసె గింజలను మనం డైలీ తీసుకోవడం ద్వారా మన బాడీలో ఉన్న నర్వస్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుందండి. గుండెకు మేలు చేసే ఒమేగా 3 చేపల్లో కంటే అవిసె గింజలలోనే ఎక్కువగా ఉంటుందండి. ఇది తినడం ద్వారా గుండెల్లో నరాలు బ్లాక్ అయి స్టంట్ వేయించుకుంటుంటారు కదండి, అలాంటి వాళ్ళకి బాగా బెనిఫిట్ అండి. తింటే రాకుండాను చూస్తుంది, వచ్చిన వారికి త్వరగా కరగటానికి కూడా ఉపయోగపడుతుందండి. ఎన్నో ప్రయోజనాలున్న ఈ అవిసె గింజలను ఎలా వేయించుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ అంటించుకుని దానిపైన బాండీ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఈ అవిసె గింజలు వేసుకుని ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా మంటని సిమ్లో పెట్టుకుని కలుపుతూనే వేయించుకోవాలి. అలా వేయించుకుంటుంటే మనకి చిటపట అని అవిసె గింజలు పగులుతాయండి. అప్పుడు మనం ముందుగా వాటర్లో పసుపు, ఉప్పు కలిపి పెట్టుకోవాలండి. ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే వాటర్ వేయంగానే డ్రై అయిపోయాయండి. ఇప్పుడు కూడా వాటర్ వేసిన తర్వాత కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా వేయించుకుంటూ ఉంటే బాగా వేగి చిటపట అని శబ్దం వస్తాయండి. అప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం ద్వారా సాల్ట్, పసుపు వేసుకోవడం ద్వారా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మేము మా చిన్నప్పుడు సన్ఫ్లవర్ గింజలను ఈ విధంగా వేయించుకునే వాళ్ళం. ఇక్కడ మీకు ఒరిజినల్ సౌండ్ పెడతాను చూడండి, ఎలా చిటపట అని శబ్దం వస్తున్నాయో. ఇలా శబ్దం వచ్చి ఇలా చిటపట అని ఎగురుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా చిటపటామని శబ్దం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా కలుపుతూనే ఉండాలి, లేకపోతే హీట్కి మాడిపోతాయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అవిసె గింజలు ఎలా ఉబ్బాయో ఇప్పుడు కరెక్ట్గా ఫ్రై అయినాయండి. చల్లగైన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్ ఉన్న అవిసె గింజలను చాలా ఈజీగా డ్రై చేసుకోవచ్చండి. ఇవి డైలీ ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలి, అంతకుమించి ఎక్కువ తీసుకోకూడదండి. చల్లగైన తర్వాత ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు మనం వీటిని తినచ్చండి. వీటితో పొడి లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానండి. మన వీడియోలు కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you for watching అండి.